అందరికీ నమస్తే అండి. ఛాన్స్ దొరికింది కదా అని చెప్పేసి అని అందరూ కూడా బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెగ ఉపన్యాసాలు ఇస్తున్నారండి. ముఖ్యంగా వైసీపీ నాయకులు అసలు మాట్లాడకూడదు. భాష గురించి, సంస్కారం గురించి, మాట్లాడే విధానం గురించి మీరు మాట్లాడకూడదు. రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, జోగి రమేష్ కానీ, కొడాలి నాని కానీ, జగన్మోహన్ రెడ్డితో సహా. ఒకసారి జోగి రమేష్ అలా మాట్లాడొచ్చా? బాలకృష్ణ గారు మ్యాన్షన్ హౌస్ తాగి అసెంబ్లీకి వెళ్ళి ఉంటాడు, అందుకని చెప్పేసి అని అలాంటి మాటలు ఆయన మాట్లాడాడని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తా చూడండి.
ఇటువంటి వ్యక్తులు కూడా అసెంబ్లీలో పక్కనేమో స్పీకర్ స్థానంలో కూర్చున్న అయ్యన్న పాత్రుడు గారు పాపం నీతి నీతి సూక్తులు చెప్తా ఉన్నాడు.
ఏ నోటని మాట రావట్లేదే.
ఐదు సంవత్సరాలు అయ్యన్న పాత్రుడు గారు ఏం చేశారా ఆ నీతి సూక్తులు అడుగుతా ఉన్నా. ఒక పక్కన ఎన్టీ రామారావు గారి తనయుడు, చంద్రబాబు నాయుడు బావమరిది, లోకేష్ మామ బాలకృష్ణ.
చెప్పే ఏదో సోది నువ్వున్నా.
అసలు మీకు అర్థమైందా ఆయన ఏం మాట్లాడాడు?
అర్థమైంది.
అసెంబ్లీ హౌస్ లో మ్యాషన్ హౌస్ తీసుకొని రావచ్చా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా బాలకృష్ణ గారు తాగి రావడం నువ్వు చూసావా? చూడలేదు కదా. ఆ లెక్కలు నాకైతే మీరు గత ఐదేళ్ళు ఏం తాగి అసెంబ్లీకి వెళ్ళారు, ఏం తాగి అసెంబ్లీలో మాట్లాడారు? ఉప ముఖ్యమంత్రి, అప్పటి ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఉన్నాడు కదా, అసెంబ్లీలో ముండా అని మాట్లాడాడు. నువ్వైతే రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి లుచ్చా వెధవా అని చెప్పేసి అని మాట్లాడావు. ఇంకా చాలా మాటలు మాట్లాడారు చాలా మంది. ఇవాళ నువ్వు వచ్చి బాలకృష్ణ గారు మ్యాన్షన్ హౌస్ తాగి మాట్లాడారా మీరు అన్నప్పుడు ఏమైపోయింది? కాదు, భాషా విధానాల గురించి అసెంబ్లీ అంటే దేవాలయం లాంటిదని చెప్పేసి ఈ రోజు గుర్తుకొచ్చిందా? గత ఐదేళ్ళు మీకు గుర్తుకు రాలేదా? వినిపిస్తా వినిపిస్తా మీరు మాట్లాడిన మాటలు కూడా వినిపిస్తా.
తప్పు కదా.
తప్పే.
శాడిస్టులు అందరూ కూడా ఒక చోట చేరారు.
మరే మీరే చెప్పాలా?
శాడిస్టులు అందరూ కూడా ఒక చోట చేరి ఆ అసెంబ్లీని, దేవాలయం లాంటి అసెంబ్లీని భ్రష్టు పట్టిస్తున్న పరిస్థితి.
నీ నోటంటే ఇలాంటి మాటలు వింటా ఉంటే జోగి రమేష్ నిజంగా నవ్వుతుంది నాకు. నువ్వు అసలు ఇలాంటి పదాలు వాడకూడదు. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజైనా భూమి మీద నిలబడ్డాం మనం? అబ్బే, ఎవరిని పడితే వాళ్ళని చిన్న లేదు పెద్ద లేదు, వయసుతో సంబంధం లేదు, మన నోటుకు వచ్చినట్టు వాక్కుంటే వెళ్ళిపోవడమే కదా. ఆ రోజు ఏమైపోయింది? నువ్వు బూతులు మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మురిసిపోవడం, పైగా పైకి లేచి జోగి రమేష్కి నేనంటే అమితమైన ప్రేమ అండి, ఆ ప్రేమ కొలిది నాలుగు బూతు మాటలు మాట్లాడతాడు, అది అంతే అని చెప్పేసి అని కూర్చోవడం. అదే చనువుగా నీకు మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఇంకొక సభలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నానా రకాలుగా మాట్లాడావు నువ్వు. వీళ్ళ భాషా విధానాల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లా.
సైకో అన్నందుకే అంత గిలగిల్ల ఆడిపోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తన నాయకుల చేత, అంటే మీలాంటి వ్యక్తుల చేత, నువ్వు కొడాలి నాని, అంబటి రాంబాబు చేత చంద్రబాబు నాయుడు గారిని అనేక రకాలుగా బూతులు తిట్టించాడు. ఆ రోజు సంస్కారం గురించి వీళ్ళకి గుర్తుకు రాలా? సరే, ఇంకా వినిపించిన తర్వాత అసెంబ్లీలో అప్పటి ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఏం మాట్లాడాడు కూడా వినిపిస్తా.
నిజంగా బాలకృష్ణ నందమూరి వారసుడా, నారా వారసుడా?
మళ్ళీ ఆ గ్యాప్ ఎందుకురా బాబు, అలా ఉండిపోతా, అలా ఒక పదం అనేసి అలా ఉండిపోతాడు. ఇంకా అలాగా నెక్స్ట్ పదం ఏం మాట్లాడాలో మళ్ళీ గుర్తుకు తెచ్చుకోవాలి. మాట్లాడే నాలుగు మొక్కలు టక్క టక్క మాట్లాడితే అయిపోద్దిగా, మళ్ళీ ల్యాగ్ మళ్ళీని. బాలకృష్ణ నందమూరి వారసుడా ఏం మాట్లాడాలో మళ్ళీ తెలియదు మళ్ళీ. ఒకసారి ఈ ఈ సోది మాకు వద్దు కానీ అసెంబ్లీలో ఆ రోజున నారా నారాయణ స్వామి మాట్లాడితే ఎవడో ఖండించకపోగా ఏ విధంగా వెకిలిగా నవ్వారో ఒకసారి వినిపిస్తా చూడు. అదిగో,
మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేవుని సాక్షి చెప్పాను సార్, నా తల్లితో చెప్పాను సార్.
అబ్బా మళ్ళీ తల్లితోడు.
ముందా ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటప్పుడే చెప్పారా అని మన సాక్షులు అయితే ఆ మహానుభావుడు ఆ ముండలు ఏమి చెప్తే అదే పరిస్థితి.
అగో ఏరా కళ్ళు కనబడ్డాయి కదా, పదే పచ్చార్లు మొండా మొండా అని చెప్పేసి అసెంబ్లీలో అంటా ఉంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పిచ్చోళ్ళ నవ్వుతుంటే మరి సైకోగాడు అనకపోతే ఏమనాలి? సైకోగాడు అనే అనాలి. సైకోని సైకో అనడంలో తప్పులేదు. మీరు వచ్చి ఇక్కడ ఎంత గుడ్డలు దించుకున్నా సరే సైకోని సైకో అనే అంటారు. అనరా? మనం మాట్లాడిన మాటలో, మనం చేసిన చేష్టలు, వెకిలి చేష్టలు రాష్ట్ర ప్రజలు అందరూ చూశారు గత ఐదేళ్ళు మనం ఏం చేసామనేది. అందుకనే సైకో అనే పేరు మాట. సాధారణంగా రాజకీయాలు హుందాగా చేసే వ్యక్తులు వ్యక్తిగత విమర్శలకు తావివ్వరండి. ఒకవేళ తన నాయకులు ఎవరైనా మాట్లాడినా సరే అప్పటికప్పుడు ఖండిస్తారు, మీరు అలా మాట్లాడకూడదు, వ్యక్తిగతంగా వద్దండి, రాజకీయంగా ఏదైనా ఉంటే మాట్లాడండి అని చెప్పేసి అని అప్పటికప్పుడు ఖండిస్తారు. వాటిని మాట్లాడే అవకాశం ఎవరు మాట్లాడిన మాట్లాడినవారు కూడా. మరి జగన్మోహన్ రెడ్డి అలాంటి ప్రయత్నాలు ఏం చేయలేదు కదా. అసెంబ్లీలో ముండా ముండా అని మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి పిచ్చోటి మాదిరిగా నవ్వుతూ ఉంటే మరి సైకోగాడు అనకపోతే ఏమనాలి? మీరు అసలు సైకోగాళ్ళు అనే పేరుకి మీరే నిదర్శనం. మీరు మిమ్మల్ని మించిన సైకోలు ఎవడో ఉండడు. మీరు గుడ్డలు దించేసుకొని చిరంజీవి గారిని అన్నారనో ఇంకొకరిని అన్నారనో మనం ఏం గుడ్డలు దించుకోవసరం లేదు. చిరంజీవి గారిని ఏమీ అనలేదు. ఆ రోజు గట్టిగా ఎవడో అడగలేదు అనే పదం ఒకటే వచ్చింది. లేదు వైసీపీ వాళ్ళు తిప్పేసి పవన్ కళ్యాణ్ గారు స్పందించారంటే మళ్ళీ కొంతమంది కామెంట్లో మీరు బాలకృష్ణ గారిని సమర్థిస్తున్నారా అని చెప్పేసి కామెంట్లు. మళ్ళీ బాలకృష్ణ గారిని ఎందుకు సమర్థించండి? ఏ పవన్ కళ్యాణ్ గారిని సమర్థించట్లేదా? బాలకృష్ణ గారిని సమర్థించుకుంటే ఎట్ట ఉంటాం? తెలుగుదేశం కార్యకర్తలుగా బాలకృష్ణ గారిని సమర్థించుకుంటే ఎట్ట ఉంటామండి?
మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మీరు మాట్లాడుకోండి, ఎవరికి నష్టం లేదుగా. ఇప్పుడు బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు అందరికీ నచ్చకపోవచ్చు. నచ్చకపోతే మీరు మాట్లా మాట్లాడుతున్నారు ఆల్రెడీ. కొంతమంది మాట్లాడే మాట్లాడే వాళ్ళు ఎలాగా మాట్లాడుతున్నారు, మళ్ళీ మేమెందుకు మాట్లాడాలి? మాకు రెచ్చగొట్టే ఉద్దేశం లేదు ఎవరిని కూడా. ఒకవేళ మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు, కానీ ఎవరిని రెచ్చగొట్టే ఉద్దేశం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటున్నారు. పది పదిహేను ఏళ్ళు కూటమి కలిసి ఉండాలి, ఇలాగే కంటిన్యూ అవ్వాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. మీరు ఎంత రెచ్చగొట్టినా మేము ఏదో రెచ్చిపోయి ఒక స్టాండ్ తీసుకొని అటు ఇటు విమర్శలు చేసేసి ఇరు వర్గాలని రెచ్చగొట్టి పార్టీల మధ్యన విభేదాలు సృష్టించే అవకాశం కానీ ఆలోచన విధానం కానీ మాకు లేదు. మేము మాట్లాడం. మాట్లాడి ఎవడైనా ఓపిక ఉంటే మాట్లాడుకోవచ్చు. బాలకృష్ణ గారిని సమర్థిస్తున్నారా అంటే నేను సమర్థిస్తాను, ఖచ్చితంగా సమర్థిస్తాను. జగన్మోహన్ రెడ్డి సైకో అనడంలో తప్పు లేదు. నా దృష్టిలో చిరంజీవి గారిని అయితే ఏమి అలా వ్యంగ్యంగా కానీ లేదంటే ఇంకొక రకంగా కానీ ఏమి అనలేదు. ఆ రోజు ఎవడో గట్టిగా అడగలేదు అన్న పదం ఒకటే వచ్చింది. అది మీకు తప్పుగా అనిపిస్తే అనిపించవచ్చేమో కానీ నాకైతే అనిపించలే. ప్లస్ ఇంకొకటి, చిరంజీవి గారు ప్రస్తుతం రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి. ఆయన్ని తీసుకొచ్చి రాజకీయంగా రుద్దేసి ఆయన్ని కూడా ఈ రొచ్చులోకి లాగి ఆయన్ని కూడా రకరకాలుగా మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. సో నాకు ఒక క్లారిటీ ఉంది, ఎవరి గురించి మాట్లాడాలో ఎవరి గురించి మాట్లాడకూడదు, ఎవరిని విమర్శించాలో ఎవరిని విమర్శించకూడదు అనేది మనకు ఒక క్లారిటీ ఉంది. మీకు ఏదైనా నచ్చకపోతే మీరు బ్రహ్మాండంగా విమర్శించుకోవచ్చు, దాన్ని ఎవడో కాదంట కదా. ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి అంటే నచ్చడు, వైసీపీ పార్టీ అంటే నచ్చడు, నేను వాళ్ళని విమర్శిస్తా. మీకు నచ్చని వ్యక్తులందరినీ నేను విమర్శించను కదా, జనరల్గా అంతే కదా. మీకు నచ్చకపోతే మీరు మాట్లాడుకోండి, మీరు విమర్శించుకోండి. ఆల్రెడీ మాట్లాడే వాళ్ళు చాలామంది మాట్లాడుతున్నారు, అది వాళ్ళ అభిప్రాయం. అది బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఏదో అన్నారు అనేది వాళ్ళ అభిప్రాయం అది. సో ఖండించుకుంటారో లేదంటే ఇంకొక రకంగా విమర్శించుకుంటారో అది మీ అభిప్రాయం అది. పైగా వాళ్ళ గురించి స్పందించాలని కూడా లేదు. మళ్ళీ ఇక్కడ కూడా అది మళ్ళీ అదొక దరిద్రం. మళ్ళీ మాకు వాళ్ళు అలా మాట్లాడుతున్నారు బాలకృష్ణ గారి గురించి. మాట్లాడితే మాట్లాడుకోనివ్వండి, అది ఎవడి కర్మ వాడిది. కానీ ఎవడైనా మాట్లాడినా బాలకృష్ణ గారు కూడేది ఏమైనా ఉంటుందా? లేదు. ఇక్కడ మనం స్పేసులు పెట్టేసుకున్నాం, ట్విట్టర్లో ట్యాగ్ ట్యాగ్ చేసి పోస్టులు వేసేసుకుంటానో ఓడేది ఒరిగేది ఏమి ఉండదు. కాబట్టి ఏంటంటే ఈ ఇష్యూ పైన అంత పెద్ద ఫోకస్ పెట్టడం మానేసి మన పని మనం ప్రశాంతంగా చేసుకుంటే బాగుంటుంది.